హలో హలో చెప్పండి ఎవరండి హలో హలో ఎవరండి చెప్పండి చెప్తానండి మీతో మాట్లాడాలంటే కాల్ చేశాను ఎక్కడ నుండి హలో మీతో మాట్లాడ హలో

మ్మా ఓకే ఓకే మరి ఏంటి దానికి ఇప్పుడు ఏం నువ్వు లు రాయట్లేదు ఏమో బిఆర్ఎస్ కి పార్టీకి అగనిస్ట్ గా చాలా చెప్పినావు ఇప్పుడేమో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయట్లేదు మరి నువ్వు నువ్వేం సపోర్ట్ చేస్తలేవు ఎందుకట్లా ఉస్మాని యూనివర్సిటీలో కేసీఆర్ ఫ్రీ స్పేస్ ఉంటే ఫ్రీ స్పేస్ ఉండి మరి వేరే వాళ్ళకి ఇల్లులు కట్టిస్తా అంటే అప్పుడు అర్థం చెప్పిండ్రు ఇట్లా చూసుకొని స్టూడెంట్స్ వ్యతిరేకత చేస్తే అది రివర్ట్ బ్యాక్ తీసుకొని స్టూడెంట్ స్పేస్ అట్లనే ఇచ్చేసాడు ఇప్పుడు వంద ఎకరాలు కోర్టు అవసరమా సార్ కోర్టు కోర్టు కట్టడానికి ఎవరు అర్థం లేదు బ్రదర్ హైకోర్టు అయితే అర్జున్ ఇంకొక పెద్ద రీజన్ ఏంటంటే ఈ ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి కదా ఇప్పుడు వీళ్ళు ఎవరు కూడా అసలు నోరెత్తట్లేదు ఇప్పుడు వీళ్ళంతా ఒకటే అయ్యారని అనిపిస్తుంది నాకు అగ్రికల్చర్ ఇన్వెస్ట్ విషయంలో కాంగ్రెస్ బీజేపీ బిఎస్పీ ఇంకా మిగతా అన్ని పార్టీలు కూడా అని నాకు అనిపిస్తుంది కాంగ్రెస్ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అన్ని ఈవెన్ బిఆర్ఎస్ వాళ్ళు కూడా చేయట్లేదు ఈవెన్ కేసీఆర్ కూడా ఇప్పటిదాకా అక్కడికి వెళ్ళలేదు కేటీఆర్ వెళ్ళలే హరీష్ రావు వెళ్ళలే అంటేనే అనేది ఏంటంటే నాకెంత రెస్పాన్సిబిలిటీ నాకు ఎంత రెస్పాన్సిబిలిటీ ఉందో నాకంటే ఎక్కువ కూడా వాళ్ళకి మనం జీతాలు ఇస్తున్నాం అందరికి ఎమ్మెల్యేలు అందరూ అధికార పార్టీ కావచ్చు ప్రతిపక్ష పొడు కావచ్చు ఇంకేమైనా వాళ్ళకి జీతాలు ఇస్తున్నాం వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తున్నాం క్వార్టర్స్ ఇస్తున్నాం అసలు ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకోవాలి మనం యాడ్ కావాలి యాక్చువల్గా ఏదైనా ఇష్యూలో ఏదైనా ఇష్యూ ఇప్పుడు ఏమైపోయింది అదే చెప్తున్నా నేను వెళ్ళాలి నేను వెళ్ళాలి వెళ్తాను గానీ జనరల్ విషయం చెప్తున్నా అన్ని పార్టీలు ఏకమైన అన్నా అక్కడ ఇప్పుడు అన్ని పార్టీలు ఏకమైనప్పుడు ఆ ఇష్యూలో మనం ఏం చేద్దామని చెప్పండి ఇప్పుడు ప్రతిపక్ష మనకు ఉండాలి కదా నేనేమంటున్నా అన్ని పార్టీలతో సంబంధం లేదు కదా నువ్వు ఒక పార్టీ నువ్వు ఒక పార్టీ చెప్పు నువ్వు వాళ్ళు ఒక్కటి కానీ బ్రదర్ నీకేం అవసరం నువ్వు నువ్వు వెళ్ళి అయితే నీ మద్దతు ఇవ్వాలి కదా నువ్వు అక్కడ నువ్వు అందరినీ క్వశ్చన్ చేసేటప్పుడు నువ్వు వెళ్ళి వెళ్తే సపోజ్ చేస్తే వాళ్ళు వాళ్ళకి బోనస్ అవుతుంది కదా

రాజీవ్ గాంధీ స్టాచ్యూ పెడుతున్నారంట అది ఎందుకు రాజు నేను న్యూస్ వినలేదు ఆ తెలంగాణ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టు మనం నో ప్రాబ్లం సరే నేను న్యూస్ రాజు గాంధీ అర్జున నా నేను న్యూస్ వినలేను ఇప్పుడు ప్రతి పాయింట్ పాయింట్ ఒక అన్ని ఇష్యూస్ మీద అయితే మనం కవర్ చేయలేం కానీ మీరు మేజర్ గా ఒకటి రెండు చెప్పండి వాటి మీద మనం మాట్లాడదాం రైతు బంధు గురించి స్టూడెంట్ గురించి ప్లస్ ఇంకోటి ఇప్పుడు ఇంకోటి రెండు బ్రో ఆ తెలంగాణ మన సింబల్ ని చేంజ్ చేస్తున్నాడు మరి అప్పుడే మరి దాన్ని మాట్లాడలేవు కాకతీయ కాకతీయ తోరణము ప్లస్ మన చార్మినార్ ని చార్మినార్ని వాళ్ళు ఏం పెడతారు ఏం చేస్తారు చూద్దాం చెప్తా అసలు తెలంగాణ తెలంగాణ కాకతీయాల గురించి ఆయనకు తెలుసా రేవంత్ రెడ్డికి తెలంగాణ ఉద్యమంలో ఎప్పుడైనా పాల్గొన్నాడా తెలంగాణ ఉద్యమంకి సంబంధం లేదో నేను చెప్తున్నా బ్రదర్ ఓపెన్ గా ఆయన ఎప్పుడు ఆయన ఎప్పుడు ఆయన మనం అనరాలు కానీ ఆయన ఎప్పుడు ఆంధ్ర వాళ్ళతో తొత్తులు వతికి చేసుకొని ఏదో ఫ్లూ గా గెలిచింది గాని సరే టైమర్స్ ఎవరైనా మంచి పొజిషన్లు ఉంటాయి మనోడు అదే లక్కగా ఉండి అంతే కానీ ఇప్పుడు నిరుద్యోగులు మీద ఉద్యోగులు అంతా వెళ్ళాల్సి ఇప్పుడు కేసీఆర్ మీద కేసీఆర్ మీద ఇష్టం లేక ఆయన మీద ప్రేమ కంటే కూడా చేసిండ్రు కేసీఆర్ అంటే ఎందుకు చేసిండ్రు అండి నేను ఎమ్మెల్యేలు ఆ మొత్తం ఒక ఒక ముఠా మొత్తం ఊర్లల్లో పడి ఆ రౌడీ చేయడము అడిగిన ప్రశ్నించిన తీసుకుపోయి లోపట వేయడము ఆ ఇసుక దందాలు చేయడము ఒక శాసన సభ్యుల లెక్క కాకుండా ఒక చిల్లర చిల్లరగాళ్ళ లెక్క చేసిర్రు వాళ్ళని కూడా మార్చలేదు కదా ఈ సారు మార్చలేదు అంటే ఒక ఐదారు గురిని మార్చవచ్చు మిగతా ఒక నిమిషం మార్చకపోవడం వల్ల అసలు మాకు ఇష్టం లేనివన్నీ తీసుకొచ్చి మాకు అంటగడుతుండీ బానే ఉండే కదా ఇప్పుడు అందులో అందులో మెయిన్ ముఖ్యంగా ఇప్పుడు బాల్కాసుమన్ గానీ గాదర్ కిషోర్ గాని గువల బాలరాజ్ గాని రసమయ్య గాని వీళ్ళంతా అంటే ప్రజలకు ఇట్లా ఎట్లా అంటే అసలు అబ్బా చెప్తున్నా ఒక టెన్ మెంబర్స్ ని చేంజ్ చేసి ఉంటే ఇలా సీన్ వేరుంటుండే సరే అది వాళ్ళ మిస్టేక్ వాళ్ళ పార్టీకి ఏమైనా కేసీఆర్ ఏమైనా చేసుకుంటాడు బట్ బ్రదర్ ఒకరు మాత్రమే నిజం మంచి మంచి అనాలా చెడు చెడు అనాలి బట్ కేసీఆర్ చాలా చేసి మిస్టేక్స్ ఎవరైనా చేస్తారు కేసీఆర్ చాలా చేసిండు బ్రదర్ నువ్వు మిస్టేక్స్ అందరికి ఉంటాయి కేసీఆర్ కంటే ఎక్కువ చేయమా కాంగ్రెస్ వాళ్ళను మేడిగడ్డ బ్యారేజ్ కి మేడిగడ్డ బ్యారేజ్ అరే బై పిల్లర్లు అనేది కూల్తాయి అంత పెద్ద ప్రాజెక్టు ఒకటి రెండు ఒకటి రెండు కూల్తాయి మేబీ వాళ్ళు వాళ్ళు కూడా చెప్పారు కేసు వేయమని సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేయి అది ప్రాసెస్ చేసుకుంటా రిపేర్ చేయించి తెలంగాణ రైతులకు వాటర్ ఇయ్యాలిరా బాబు అంటే డైలీ పోయాడు స్టోరీలు పెట్టి స్టూడియోలు పెట్టి కెమెరాలు పెట్టి డైలీ ఓకటి పోడు వీళ్ళు టైం పాస్ చేస్తారు బ్రదర్ వీళ్ళు నిజంగా చెప్తున్నా నువ్వు నువ్వు నిన్ను మాత్రం నీకు చాలా ఇబ్బంది అవుతుంది నేను అంటే నేను నేనేమంటా నిన్ను నిన్ను మాత్రం చాలా మంది క్వశ్చన్ చేస్తారు ఎందుకంటే ఎమ్మెల్యేలను క్వశ్చన్ చేస్తే చేస్తారు తర్వాత విషయం ఫస్ట్ నిన్ను మాత్రం క్వశ్చన్ చేస్తారు స్టార్ట్ చేస్తారు ఇప్పుడు నేనే నాకే అనిపించింది నిన్నెందు చెయ్యండి అన్న ఇప్పుడు మీకు ఏదన్నా క్వశ్చన్ చేయాలనిపిస్తే డైరెక్ట్ ఫోన్ చేసి క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు ఏదన్నా మీడియా ఉంటుంది అడగండి ఇప్పుడు నన్ను ఏదైతే ప్రశ్నలు అడిగారో మీరు అంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఎవరినైనా ప్రశ్నించి అక్కు ఉంటది ఎందుకంటే మనం పబ్లిక్ లైఫ్ లో ఉన్నాం కదా సరే నువ్వు నువ్వు క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేయలేవు చేస్తలేవు అందుకోసం ఇదే ఇంటెన్షన్ నువ్వు రైతు బంధు గురించి అడుగుతలేవు ఇప్పుడు ఈ జాబ్ నోటిఫికేషన్ గురించి అడుగుతలేవు అర్థమైందా ఇప్పుడు వాళ్ళకి ఇంకా చాలా ఉన్నాయి మీరు అడుగుత మీరు అడుగుతలేరు అనుకుంటారు మీరు ఏంటంటే పార్ట్ టైం మీకు టైం అంటే తక్కువ అంటే బిజీ ఉంటారు ఎప్పుడో కొంచెం ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉన్నప్పుడు మీరు సెలెక్ట్ కొన్ని చూస్తారు తర్వాత మీ బిజీలో మీరు ఉంటారు నేను అడిగిన నేను అడిగినంత ఈవెన్ ప్రతిపక్ష నాయకులు కూడా ఎవరు అడగలేదు అంటే వాళ్ళు అరుచుకున్నారేమో అసెంబ్లీలు అరుచుకోవచ్చు లేకపోతే ఏదైనా సభలు పెట్టి అరుచుకోవచ్చు కానీ నేను జివో ఫార్టీ సిక్స్ బాధితుల తరఫున ఇందిరా పార్క్ పోయినా గవర్నమెంట్ వచ్చినాక చెప్తున్నా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసినాం తర్వాత విక్టోరియా స్టేడియం అని ఒకటి ఉంటుంది అక్కడ సరూర్ నగర్ ఎల్బీ ఎల్బీ నగర్ వనస్థ ఎల్బీ నగర్ దగ్గర అక్కడ సరూర్ నగర్లో అక్కడికి ఆ సరూర్ నగర్ రైట్ అక్కడ పోలీసులు ఉన్నాక కూడా ఆడ ఒక వందల మంది పెట్టుకుంటే లైవ్ లోనే నేను సీతక్క ఫోన్ చేసిన బల్మూర్ వెంకట్ ఫోన్ చేసిన అశోక్ సార్ ఫోన్ చేసిన ఇంకా కాంగ్రెస్ వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళని ఏం చేస్తారు మరి మీ ఎలక్షన్ టైం లో వచ్చిన తర్వాత వీళ్ళకి న్యాయం చేస్తామన్నారు అని చెప్పేసి నేను వాళ్ళతో పాటు చేసిన ఒకటి సందర్భంలో చేద్దాం సీఎం కల్పిస్తున్నారని చెప్తున్నా అంటే నేను టాపిక్ మీకు విషయం ఏం చెప్తున్నా అంటే వాళ్ళు చేసిరా చేయలేదా అనే దానికంటే ముందు మీరు అడుగుతురా అని నాకు అన్నారు నేను చెప్తున్నా మేము ఉస్మాన్ యూనివర్సిటీ కానీ లైబ్రరీలో కానీ తర్వాత ప్రజాభవన్ దగ్గర కానీ అక్కడ అన్నీ నేను చేసిన అని చెప్తున్నా నేనేం ఖాళీగా లేను కాకపోతే ఏమన్నా కొన్ని పనులుండి కొన్ని విషయాల మీద మనం అంత అగ్రెసివ్గా వెళ్ళకపోవచ్చు కానీ ఆ విషయాల మీద మనం మాట్లాడినాం రైతు రుణమాఫీ విషయంలో కానీ రైతు బంధు విషయంలో కానీ నేను ఎప్పుడు మీరు ఏం నేను రైతుల తరపునే ఉంటానని చెప్పిన కాదు ఒక నిమిషం నేను రైతుల తరపునే ఉంటాను మీరు ఎక్కడన్నా ఏదన్నా సభ పెట్టినా ఏదన్నా ధర్నా చేసినా నేను వస్తానని చెప్పిన ఎప్పుడే కానీ విక్టిమ్స్ బాధితులు అనేటోళ్ళు ముందుకొస్తే మనం రావచ్చు వాళ్ళు ఎవరు రాకుండా మనం రోడ్ల మీదకి వస్తే ఆ పిచ్చోళ్ళనుకుంటారు ఎందుకు నేను మాట్లాడుతుంటున్నా కదా కావాలంటే మీరు నాకు అని పెట్టండి నేను ఆర్ట్స్ కాలేజ్ దగ్గర డప్పు కొట్టుకుంటూ మాట్లాడింది లైబ్రరీ కూడా మాట్లాడింది ఇంకెక్కడ సందర్భం ఉన్నప్పుడు కూడా మాట్లాడింది నేను మీకు పంపిస్తా కదా మీరు బిజీ ఉంటే మీరు చూడకపోతే నా తప్ప నేను అడిగిన ఒక నా ఛానల్లో కాదు కాలోజీ టీవీ లో మాట్లాడినా ఈ నైన్టీ సిక్స్ ఛానల్లో మాట్లాడినా ఆ తర్వాత దొంగల తర్వాత విషయమైనా నువ్వు అసలు కాహ్ నేను మాట్లాడినా లేదన్న దానికి దిశ టీవీలో మాట్లాడినా నేను మాట్లాడే ఛానల్లో నేను మాట్లాడిన ఇప్పుడు మీరు బిజీ ఉండి చూడకపోవచ్చు అన్న మీకు రోజులో గంట కూడా టైం దొరకదు సోషల్ మీడియాలో ఉండడం అంటే మీరు అంటే ఎయిట్ అవర్స్ పడుకున్న మిగతా ఒక ఎయిట్ టెన్ అవర్స్ జాబ్ చేసిన మిగతా ఇంట్లో పనులు చూస్తున్నా అదే అదే ఫాలో మీరు ఫ్రీ ఉన్నప్పుడు చూస్తారన్న మీకు నేను అదే చెప్తున్నా నేను అంటే ఇప్పుడు చెప్తున్నా బ్రదర్ నేను ఓన్లీ మీ న్యూస్ ఏ ఫాలో అని అవసరం లేదు ఎవ్రీ టైం కూడా అవసరం లేదు జస్ట్ కొన్ని న్యూస్ న్యూస్ పేపర్ ఇక్కడ అక్కడ ఆన్లైన్ లో న్యూస్ పోర్టల్ న్యూస్ చదివితే కాదు అండ్ డైలీ ఏం జరుగుతుందో తెలిసిపోతుంది ఎవ్రీ డే మీ యొక్క న్యూస్ చేయడం అవసరం లేదు బట్ మీకు ఎందుకు చెప్తున్నా అంటే చూడాల్సిన అవసరం లేదు నాకు చూడాల్సిన అవసరం లేదు చూడాల్సిన అవసరం లేదు బట్ చూడకుండా మీరు మాట్లాడలేదు అంటే నేను ఏం చెప్పాలి మరి నేనేమో లేదు లేదు మీ అంటే ఇంతకు ముందు నా అగ్రెసివ్ నేను మొత్తం మాట్లాడతలేము అన్న అన్న ఇంతకు ముందు నా అగ్రెసివ్ క్వశ్చన్ చేయడం అప్పుడు మీ అగ్రెసివ్ వేర్ ఇప్పుడు ఎందుకు బిహేవియర్ చేంజ్ అయింది అవునన్నా నాది టెన్ ఇయర్స్ పరిపాలన తర్వాత అంత అగ్రెస్సివ్ వచ్చినా మా ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళని కూడా ఏమన్న లేదు ఇయర్స్ కూడా రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ అరవై రోజులు కానీ వంద రోజులు కానీ అసలు అలానే మేము రక్షించే వన్ ఇయర్ గాని టూ ఇయర్స్ కానీ చెప్తున్నా అన్న ఫాస్ట్ ఫాస్ట్ అంటే కాదు కాదు ఇప్పుడు అరవై వాళ్ళీ గ్రదర్ లెట్ మీ కంప్లీట్ నేను క్లోజ్ చేస్తున్నా కాల్ బట్ నేను ఒకటే ఫైనల్ చెప్తున్నా నువ్వు అన్ని క్వశ్చన్లు గవర్నమెంట్ గుజీ బస్ అంతే ఇంకా